భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా సభ్యత్వ నమోదు కార్యశాలను శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని BJP కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు తల్లోజు ఆచారి విచ్చేసి మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా సభ్యత్వ నమోదు కార్యశాలను శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలోని BJP కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ బీసీ కమిషనర్ మాజీ సభ్యులు తల్లోజు ఆచారి విచ్చేసి మాట్లాడుతూ, బలమైన BJP వికసిత్ భారత్ కోసం భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటి నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని, ఇందులో భాగంగా నల్గొండ జిల్లాలలో సెప్టెంబర్ ఐదు నుంచి ఈ సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభమవుతుందని తెలిపారు. ప్రతి ఆరు సంవత్సరాలకొకసారి భారతీయ జనతా పార్టీ నూతన సభ్యత్వాలు చేపడుతుందని, జాతీయ స్థాయిలో సెప్టెంబర్ ఒకటి నుంచి పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమవుతుందని, ఈ సభ్యత్వ నమోదు అనేది లోక్సభ ఎన్నికల తర్వాత జరగనున్న ప్రజలను చేరుకునే అతిపెద్ద కార్యక్రమమని, పార్టీలో ప్రతి ఆరినకొకసారి సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకుంటారు, కొత్త సభ్యులను చేర్చుకుంటారని అన్నారు. పార్టీ సభ్యత్వం తీసుకునేందుకు నాలుగు వర్గాలు ఉన్నాయని, అందులో double eight double zero two zero two zero two four నెంబర్కు మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా సభ్యత్వాన్ని నమోదు చేసుకోవచ్చని, నమో యాప్ లేదా వెబ్సైట్ ద్వారా కూడా సభ్యత్వాన్ని నమోదు చేసుకోవచ్చని, క్యూఆర్ కోడ్ ద్వారా మెంబర్షిప్ ఫామ్ ద్వారా కూడా సభ్యత్వాన్ని నమోదు చేసుకోవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర సభ్యత్వ సహా ప్రముఖ గోలి మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరెల్లి చంద్రశేఖర్, జిల్లా సభ్యత్వం పరమకు Kancharla Vidyasagar Reddy, parliament convener Bandaru Prasad, parliament co convener Pilli Ramaraj Yadav, రాష్ట్ర నాయకులు పోతేపాక సాంబయ్య, నూకల వెంకట్ నారాయణ రెడ్డి, సాదినేని శ్రీనివాస్, కర్ణాటి సురేష్, ఏరెడ్ల శ్రీనివాస్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి చెనగోని రాములు, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతేపాక లింగస్వామి, మండల వెంకన్న, దర్శనం వేణుకుమార్, సోమ నరసింహ, నరేందర్ రెడ్డి, BJP ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు పెరిక మునికుమార్, యువ మోర్చా జిల్లా అధ్యక్షులు వంగూరి రాఖీ, ఎస్పీ మోర్చా జిల్లా అధ్యక్షులు బాలాజీ నాయక్, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు రావెల్ల కాశమ్మ, వెంకటనారాయణ రెడ్డి, జిల్లా సభ్యత్వ సహా ప్రముఖులు కొండేటి సరిత, సతీష్, దాయం భూపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరి ఇవన్నీ కూడా మీ అందరూ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క నల్లగొండ జిల్లా మెంబర్షిప్ కార్యక్రమం దాన్ని రెండు చేయలేం, ఆరు మంది కాబట్టి ఏడు కూడా అన్నిటి కలిపి ఒక శక్తి కేంద్రం చేయాలి. మండలాధ్యక్షులు పాతది అవుతూ గతంలో మనం పది కోట్ల కంటే తక్కువ ఉన్నాం. ఇప్పుడు పది కోట్ల పైచిలుకు కొత్త మెంబర్షిప్ అందరం చేయాలి. ఈ మెంబర్షిప్ ఆరేళ్ల దాకా ఉంటుంది. ఇప్పుడు ఉన్నా కూడా భావజాలం అంతా కూడా ఇండియా అలయన్స్దే, బీఆర్ఎస్ది. రేవంత్ రెడ్డి గారు నువ్వు గొంతు దించుకొని అబద్ధాలని నిజం చేయలేవు. ఒకప్పుడు కేసీఆర్ గారు మాట్లాడుతున్నటువంటి తీరును చూసి ప్రజలు టీవీలు బంద్ చేసుకునేది. వాళ్ళ రేవంత్ రెడ్డి వచ్చిందంటే టీవీలు బంద్ చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఆయన మాట్లాడే తీరు, ఆయన మాట్లాడే భాష. ఇలా congress ప్రభుత్వము, congress ముఖ్యమంత్రికి సిగ్గుండాలే. ధరణిని వెంటనే రద్దు చేస్తని తొమ్మిది నెలలైంది, ధరణి మీద ఇలా నువ్వు రద్దు చేయకుండా యథావిధిగా భూముల అక్రమాలని కొనసాగిస్తున్నది congress పార్టీ కాదా చెప్పమనండి. ఇవాళ సేమ్ యాజ్ it is కొనసాగిస్తున్నారు. చాలా పదేళ్ల నుంచి పెళ్లి చేసుకుని పిల్లలై వాళ్ళకి ఏదైనా సీట్లు కావాలని పోది రేషన్ కార్డు చూపిద్దామంటే రేషన్ కార్డు లేదు. కాబట్టి దయచేసి ఈ congress ప్రభుత్వ వైఫల్యాలే భారతీయ జనతా పార్టీ ప్రజలకు తీసుకుపోతుంది. ఈ ఈ పార్లమెంట్లో రెండు లక్షల పైచిలు కోట్లు BJP సాధించినాం. ఈ అసెంబ్లీలో యాభై వేల పైచిలకు ఇక్కడ సాధించినాం. మేము రెండు లక్షల ఓట్లు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరిచినటువంటి వాళ్ళని ఇంకా అనేక మందిని మెంబర్షిప్లోకి, వాళ్ళని ఆన్లైన్ మెంబర్షిప్లోకి తీసుకొస్తాం. గతంలో పది కోట్లు ఉన్నటువంటి మెంబర్షిప్ని ఈసారి పది కోట్ల పైచిలుకు దాటి అత్యంత ప్రపంచంలోనే బలమైన మెంబర్షిప్ కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ గతంలో ఉన్నది. ఇప్పుడు కూడా మళ్ళీ అదే దిశలో ముందుకోనికే ఇవాళ సీనియర్ నాయకులు కార్యకర్తలతోటి మీటింగ్ ఏర్పాటు చేయడం అని చెప్పిండు. నాలుగు వేలు చేస్తామన్న దాన్ని బీఆర్ఎస్ పార్టీ ఐదు వేలు చేస్తామన్నారు. సరే, వాళ్ళు ఓడిపోయిండ్రు, చేయలే. మరి మీరు నాలుగు వేలు చేయనీకి ఎనిమిది నెలల టైం పడుతుందా? ముసలిళ్ళకు పని రెండు వేలు పెంచనీకే ఎందుకు పెంచలేము మేము? వితంతులకు, వృద్ధులకు, వికలాంగులకు ఎందుకు పెంచలే?
కాబట్టి రేవంత్ రెడ్డి ఈ ప్రపంచంలో ఎవడు మా మాట్లాడిన అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. ఆల్టర్నేటివ్ లేక ఆల్టర్నేటివ్ ఆ రోజున్నటువంటి కేసీఆర్ని ఎట్లనన్నా గద్దె దింపాలని ప్రత్యామ్నాయంకు లేక ఇవాళ congress పార్టీ అధికారంలోకి వచ్చింది తప్ప ప్రజల ఆశయాలని నెరవేరుస్తారనే దిశలో ఈ congress పార్టీ చేస్తలేదు. కాబట్టి మీ ద్వారా ఒకటే చెప్తున్నాం, ఈ congress బీఆర్ఎస్ దొంగ ఆట ఇక కొద్ది రోజులలో బయట ఆల్రెడీ బయటపడ్డది. మూడు రోజుల ముందేమో హై సుప్రీంకోర్టులో కవిత పిటిషన్ గురించి మాట్లాడిండు, మూడు రోజుల తర్వాత వచ్చి ఈడ పిటిషన్ ఇచ్చిండు రాజ్యసభకు congress వాళ్ళు. ఎవరిది ఈ దొంగాట ఇది? కాబట్టి telangana ప్రజలు ఈ ప్రభుత్వం ఎక్కువ కేసీఆర్ ఏం చేసిండో గాళ్ళు గివే చేస్తారు. ఆయన ఈ గెలిచిన ఎమ్మెల్యేలను పార్టీ మార్పించిండు, వీళ్ళు మార్పిస్తున్నారు. ఆయన అబద్ధాలు చెప్పిండు, వీళ్ళు అబద్ధాలు చెప్పిండు. వాళ్ళు కేంద్రం మీద నిధులతోటే కాస్తో కూస్తో అదైంది. ఇప్పుడు ఈయన ఏ ముఖ్యమంత్రి కూడా ఇలా ఇన్నిసార్లు ఢిల్లీకి పోయి వాళ్ళ congress పార్టీ కేంద్ర నాయకత్వాన్ని ఏంటి కొరకు పోతున్నారో ఏంటిదో తెలియదు. congress.